Traveller versus tourist, మన అప్రోచ్ ఎలా ఉండాలి డిసీజ్ని ఫేస్ చేసేటప్పుడు? నేను మీ Dr Dheeraj Kondagari, EndoRheumaCare, Dilsukhnagar and ECIL. So traveller, tourist. Tourist అంటే ఎవరు? టూరిస్ట్ అంటే ప్రీ ప్లాన్డ్, అంటే ఒక ప్లాన్ ఆఫ్ యాక్షను, వాళ్ళకి బుకింగ్స్ అయిపోతూ ఉంటాయి, అంటే టికెట్స్ అన్నీ బుక్ అయిపోయి ఉంటాయి, ప్లేసెస్ ఏవేవి చూడాలో ఒక సీక్వెన్స్గా అన్నీ డిసైడ్ ఉంటుంది. అంటే ఒక ప్లాన్ ప్రకారం వాళ్ళు వెళ్తారు ఏదైనా ప్లేస్ విజిట్ చేయడానికి. అదే ట్రావెలర్ అనుకోండి, ట్రావెలర్స్ అంటే వాళ్ళు ఒక గ్రూప్ లాగా ఫామ్ అయిపోయి వాళ్ళు వెహికల్స్ అన్నీ తీసుకొని, అంటే వాళ్ళు ఎంత కేర్ఫుల్గా ఉంటారంటే ట్రావెలర్స్ ఒకరికొకరు ఒక సీక్వెన్స్లో వెళ్ళటము, వెనకాల ఉన్నతను ముందతను ఉన్నట్టు మనకు సిగ్నల్స్ ఇచ్చుకుంటూ వెళ్ళటము, ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చినా ఎవరికైనా డ్యామేజ్ జరిగినా, ఫర్ ఎగ్జాంపుల్ అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ వస్తాయి దారిలో వెళ్తూ ఉన్నప్పుడు. సో అంటే ఫుడ్ అవి కానీ, ఎవరికైనా సిక్ ఫీలింగ్ వచ్చినా, చిన్న యాక్సిడెంట్లు అయినా how to face అనేది, ఇవన్నీ కూడా వాళ్ళు మెంటల్లీ ప్రిపేర్డ్ ఉంటారు ట్రావెలర్స్ అనేది. అదే టూరిస్ట్కి ఎట్లా అంటే ఇట్లాంటి ఈవెంట్స్ అంటే సడన్గా ఎమర్జెన్సీస్ అవి వచ్చినప్పుడు వాళ్ళ ఆ టూర్ అంతా కూడా కొంచెం డిస్టర్బ్ అయిపోతుంది. అంటే వాళ్ళకి వెల్ ప్లాన్డ్ అనేది, అంటే ఎవరికైతే ప్లానింగ్ ప్రకారం అంటే లైఫ్ని అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్స్ ఏమైనా జరిగితే ఫేస్ చేయలేరో వాళ్ళు ట్రావెలర్స్ లాగా they cannot really cope up. So మనకు డిసీజెస్లో అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన రుమటాలజికల్ డిసీజెస్లో డిసీజ్ అనేది ఒక ప్రెడిక్టబుల్ డైరెక్షన్లో వెళ్ళదు. సో మనకు డిసీజ్ అనేది ఫ్లేరప్స్ వస్తూ ఉంటాయి, అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి, కొన్ని కాంప్లికేషన్స్ రావచ్చు. సో ఇలాంటివన్నీ జరిగినప్పుడు మనకు ట్రావెలర్ అప్రోచ్ అంటే యాజ్ the disease progresses దాని ఈవెంట్స్ ఎలా అయితే వస్తాయో దానికి తగ్గట్టు మనం ఫేస్ చేస్తే, అంటే traveller mindset, tourist mindset ఉంటే మనకంటే we cannot really predict life అండి. లైఫ్ అనేది మనం ప్రెడిక్ట్ చేయలేము. అంటే ట్రావెలర్ లాగా as it comes so shall we face it, అంటే ఎలా వస్తే దాన్ని అలా ఫేస్ చేద్దాము అనే అప్రోచ్ ఉంటే మటుకు, అంటే ట్రావెలర్ మైండ్ సెట్ ఉంటే ఈ లాంగ్ టర్మ్ డిసీజెస్ అన్నిటినీ మనం ఖచ్చితంగా చాలా ధైర్యంగా ఫేస్ చేయొచ్చు. So develop the traveller mindset. All the best you. Thank you.